ఎచ్చి ఇప్పుడే మందు కొట్టినా అంతలేక వాన పడుతుంది. వాన పడితే మనం ఏం చేస్తాం? పక్క పొలం వాడు కూడా కొడుతుండు, ఆయనకి ఇట్లా వేస్ట్ అయినట్లే. మళ్ళీ ఆయన కూడా కొడుతుండా, ఆయనది కూడా వేస్ట్ అయినట్లేనా? నయమైంది, నేను ఒక్కనే కొడుతున్నా అనుకున్నా, మనకి ఇట్లా తోడున్నారు. మరి
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
Top 3 stickers are gums గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. నెంబర్ 3 agro spread max. ఇది 100 ml 199 రూపీస్కే వస్తుంది. నెంబర్ 2 ralwet 75. ఇది 100 ml 200 రూపీస్కే వస్తుంది. నెంబర్ 1 iffco నుంచి surfafour. దీని నేమ్లోనే ఉంది 4 అని. దీంతో 4 యూజెస్ ఉన్నాయి. దీన్ని స్టిక్కర్ అండ్ స్టిమ్యులెంట్గా యూజ్ చేసుకోవచ్చు, స్ప్రెడర్ అండ్ సర్ఫెక్టెంట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. గమ్స్ అండ్ స్టిక్కర్స్ యూజ్ చేయడం వల్ల వర్షం పడినా కూడా స్ప్రేయింగ్ ఎఫిషియన్సీ పూర్తిగా పోకుండా కాపాడుతుంది. స్టిమ్యులెంట్ గా కూడా యూజ్ అవుతుంది. స్టికింగ్ పర్ఫార్మెన్స్, కెమికల్ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది. వీటికి సంబంధించి ఇంకా 8 లాభాలు ఉన్నాయి. ఫుల్ ఎక్స్ప్లెనేషన్ కోసం ఫుల్ వీడియోని కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. మీ ఏరియాలో ఇప్పుడు మంచు కురుస్తుందా ఆర్ వర్షం పడుతుందా? అయితే ఈ వీడియోని మీ రైతు మిత్రుడికి షేర్ చేయండి.